హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టేస్టీగా ఈజీగా సింపుల్గా తయారు చేసుకునే పెరుగు తాలింపు చూద్దాం. ఇది అరగడానికి ఉపయోగపడుతుంది. ఈ పెరుగు తాలింపుని పిల్లలు పెద్దలు అందరు అందరు కూడా ఇష్టంగా తింటారు. ఇది రెడీ చేయడానికి కేవలం ఒక మూడు నిమిషాలు చాలు. తయారు చేసుకునే విధానం, ఒక బౌల్ తీసుకొని అందులో పెరుగు వేసుకోవాలి. సరిపడినంత వాటర్ వేస్ పోసుకోవాలి. ఇప్పుడు ముద్దలు ముద్దలుగా ఉండకుండా పూర్తిగా గిలక్కొట్టుకోవాలి. చూడండి, ఇలా పూర్తిగా గిలక్కొట్టుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి గిలక్కొట్టాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి గిలక్కొట్టాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి గిలక్కొట్టాలి. అప్పుడు రుచిగా ఉంటుంది. ఇప్పుడు తాలింపుకి ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు రోజ్ వేసుకోవాలి. శనగపప్పు మినపప్పు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. హెవీగా వద్దు, ఒక టూ త్రీ అయితే చాలు. ఒకసారి కలుపుకొని ఆన్ ఆనియన్స్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇలా మూత పెట్టేసుకొని ఒక వన్ మినిట్ అయినాక మూత ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి కలపాలి.
మూత పెట్టేసి ఒక వన్ మినిట్ అయినాక తీసి కలపాలి. చూడండి, మగ్గనివ్వాలి ఈ విధంగా. కొంచెం పసుపు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక ఒక వన్ మినిట్ అయినాక స్టవ్ ఆఫ్ చేసి ఇలా ముందుగా మనం సిద్ధం చేసుకున్న పెరుగులోకి ఇలా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే రుచికరమైన పెరుగు తాలింపు ready. Thanks for watching.